ఈ బీఆర్ఎస్ నాయకులకు, ముఖ్యంగా kcr ఫ్యామిలీకి అధికారం పోయేసరికి గిలగిలగిల ఆడుకున్నారు. తలుపు సందుల బలితో కిరికినట్టు అసలు వాళ్ళకు తట్టుకోలేకపోతున్నారు. దీనికోసము పిచ్చి పిచ్చి పనులు, కనీసం విజ్ఞత మర్చిపోయి, విచక్షణ మర్చిపోయి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీనికి రెండు మూడు ఉదాహరణలు. ఒకటి, revanth reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే గంటలలోనే kcr బెడ్ రెస్ట్లోకి పోయాడు, హాస్పిటల్కి పోయాడు. సరే, ఆయన బ్యాడ్ లక్, జారిపడ్డాడు, ఏదో పోయాడు. పోగానే హాస్పిటల్కు బస్సులలో వచ్చాడు. ఆయన రవీందర్ సింగ్ అని కరీంనగర్, ఆయన ఇంతకుముందు మేయర్ ఉండే, బస్సులలో వచ్చి ఎవరన్నా హాస్పిటల్లో పడ్డానికి బస్సులలో రప్పించుకుంటారు ఆ జనాలను? నీకు చూడబుద్ధి అయితే రవీందర్ సింగ్ పోవాలా, పరామర్శించి రావాలా, జనం ఎందుకు హాస్పిటల్లో? ఇంకొకటి ఏంటంటే దాని వీడియోలు తీస్తారు. kcr ప్రగతి భవన్లో ఏడ పండుకుంటూ ఎన్ని రోజులు పండుకుంటూ నెలలు పండుకుంటే కూడా ఒక ఫోటో బయటికి రాలేదు. హాస్పిటల్లో పోగానే తెల్లారే ఆయన నడుస్తుండట, వీడియోలు తీసేది. ఎందుకు ఇదంతా అంటే సానుభూతి పొందడానికి. వర్కౌట్ కాలే. kcr అప్పుడున్నటువంటి కోపం మీద kcr కాలు కాదు రెండు కాళ్ళు ఎరగబడ్డా జనం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక జనం వచ్చి కరీంనగర్ నుంచి జనాన్ని తీసుకొని వచ్చి ఏదో ప్రదర్శన చేసినా ఆ వచ్చిన వాళ్ళకు ఏమన్నా మరి సంతోషం ఉందో బాధ ఉందో తెలియదు, కానీ మిగతా జనం కనీసం పట్టించుకోలేదు. అది అయిపోయినాక ఏమైంది, మళ్ళీ ఆయన మళ్ళీ గజ్వేల్ నుంచి కొంత కొంతమందిని బస్సులో పెట్టి రప్పించుకోరు. గజ్వేల్ బస్సులు యాత్రలు మొదలవుతున్నాయి. ఇక చిన్నపాటి సాయిబాబా లెక్క చేద్దాం అనుకున్నాడు. ఇక అంతా వచ్చి అందరు ప్రదక్షిణలు చేసి అయ్యో నాయన నీకు అధికారం పోయింది, అందుకని రాష్ట్రానికి ఇంత ఆపద వచ్చిందని చేద్దాం అనుకున్నారు. అది వర్కౌట్ కాలేదు. ఇక సపాట బాగాలేదని చెప్పేసి అది ఆ దుకాణం ఎత్తేసి ఇంట్లో పడ్డాడు. ఇక అయినా KTRకు కడుపులో అది ఉంటలేదు, మసులుతున్నది. ఈయన ఏం చేసింది, ఏదో ఒకటి గెలకాలి. ఇక ఆయన కవిత అంటది, మన ఎవరు హరీష్ రావు అంటాడు రైతు బంద్ ఏదని, రెండు రోజులకి రైతు బంద్ ఏదని ఆయన అంటాడు, దళిత బంద్ ఏదని వీళ్ళు అంటారు. అది వద్దురో అని తీసి బండ కొట్టారు, తిరస్కరించారు. అప్పుడే తెల్లారు కనీసం ఏడాది రెండేళ్ళు మూడేళ్ళు ఆగితేనే ఎవడన్నా వింటాడు, కానీ వా వారం రోజులు వెళ్ళకముందే మొదలుపెట్టారు. సరే, అది అట్లా పోయింది. ఇక KTR అయితే పెద్ద డ్రామా. ఏడో తారీఖు నాడు revanth reddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇరవై ఐదు నాడో ఏమో, ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు నాడో ఈయన దగ్గరకు ఒక మహిళ వచ్చింది. ఏమని వచ్చిందంటే, అక్కడ ప్రజా దర్బార్ అని పెట్టిండ్రయ్యా, నేను తిరిగి తిరిగి నా ఎంటికలు మొత్తం ఊడిపోయినా నన్ను ఎవరు పట్టించుకోలేదు, అక్కడ congress ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో లేదు, నా చెప్పులు అరిగినాయి, మొత్తం కాళ్ళు అరిగినాయి, ఇక ఎటు దిక్కు లేక ఇటు చూస్తే నీ తెలంగాణ భవన్ కనపడ్డది, నీ దగ్గరకు వచ్చిన నాయన అంటే ఆయన అంటే లక్ష రూపాయలు ఇచ్చినట. దీనంత డ్రామా, పచ్చి డ్రామా ఇంకోటి లేదు. పదేళ్ళు ప్రభుత్వంలో ఉంటేనే ప్రజలకు కనపడలేదు. ఇంకోటి ఆమె వచ్చినామె కూడా సరే, ఆమె వస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు కూలి తీసుకొని పోతే బాగుంటుంది, కానీ పదిహేను రోజుల ప్రభుత్వంలో ఈమె ఎన్ని రోజులు తిరిగిందట revanth reddy ప్రభుత్వం దగ్గరికి? పదిహేను రోజుల ప్రభుత్వంలో పదిహేను రోజులే తిరుగుతుంది కదా, ఏళ్ల తరబడి తిరిగిన వాళ్ళ ముచ్చటేంది? పదిహేను రోజులకే ఏమో తల ఎంటికలు ఊడిపోయినాయి, కాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి, ఇటు చూస్తే KTR కనపడ్డాడు, దేవుని లెక్క ఆయన లక్ష రూపాయలు ఇచ్చినాడు. సిగ్గుండాలి వాళ్ళకంటే, పాపం పొట్టకుట్టి వాళ్ళకి ఏదో వచ్చింది, కానీ ఇచ్చేటోనికి దాన్ని పత్రికల్లో వేయించుకుంటానికి సిగ్గుండాలి. నేను KTRకి ఈ సందర్భంలో నేనే చెప్తున్నా, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి మా జిల్లా మంత్రి ఉండే, మన తప్పబోయి గెలిచిన చూడు జగదీష్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉండే, భారతదేశం మన మాతృభూమి అనే ప్రతిజ్ఞ నేను బయ ఆ రచయితను బయటికి తీస్తే దీనికి గుర్తింపు కావాలని నేను ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా మినిస్టర్గా ఉన్నప్పుడు యాభై సార్లు కూలగొట్టిన సెక్రటేరియట్కి పోయినా. ఒక్కరోజు కూడా గీ సూర్యాపేట మంత్రి, గీ పనికిమాల మంత్రి కూడా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలే. ktr దగ్గర ఎట్లా కలవాలనో నాకు తెలియదు. ఆ రోజు ప్రభాకర్ రావు ఓఎస్డీ ఉన్నాడు జగదీష్ రెడ్డి ఛాంబర్లో, ఆఫీస్లో. ప్రభాకర్ రావు అక్కడ అప్పుడు అజిత్ రెడ్డి అజిత్ రెడ్డి అని ఉండే పిఆర్ఓ తీసేసారు. తర్వాత అజిత్ రెడ్డికి ఫోన్ చేసి అడిగిండు, శంకర్రావు అని రైటర్ అయ్యా ఊరికి వచ్చి నా దగ్గరికి ప్రతిజ్ఞ గురించి కలుస్తాడట, ఇయ్యాల కాదు ఆరు నెలల కన్నా కలుస్తాడా, ఒకసారి టైం తీసుకో అని చెప్పిండు. ప్రజా దర్శనాలు లేవు ఇక్కడ, లోపలంతా పీక్ కట్టలు కడుతున్నాం అని చెప్పిండు ఆయన. పదేళ్ల నుంచి తిరిగిన నేను ఏడమొత్తుకున్నా, సిగ్గుండాలేమన్నా ప్రతిజ్ఞ గురించి కడితేందుకు రచయితను కలిసేందుకు పదేళ్ళు పట్టింది, ఎక్కడ సపోర్ట్ చేయకుండా నెత్తి నోరు కొట్టుకున్నాం. ఇవాళంటే గామ గామ రేషన్ కార్డుకో ఏమో కిలో బియ్యం ఆమె రాగానే ktr అట పట్టుకుండట, ఏడిచిండట, అయ్యో మీరు ఓడిపోయినని ఏడుపులట. దీనంత బక్వాసు, దీనంత దొంగ ఏడుపులు ఇంకోటి లేవు. ఇదంతా పెద్ద డ్రామా. అసలు ktr అనేటోడు బయట కనబడితేనే జనం అసహించుకుంటున్నారు. ఆయన తిరిగి తిరిగే ఉన్నది ఈ ఈ కాడికి వచ్చింది. ఇప్పటికైనా ఇంట్లో కూర్చుంటే ఏమన్నా బీఆర్ఎస్ మీద సానుభూతి కలుగుతుందేమో. పది రోజులు కాకముందే ఈ పగటేశాలు వేస్తే జనం ఆయనతో అసహించుకుంటారు. ఇట్లాంటి డ్రామాలతో మరింత రోత పుడుతుంది. ఇప్పటికైనా ఏంటంటే ktr ఈ ఫ్యామిలీకి ఏంటంటే మిమ్మల్ని తీసి కాలు బండ కొట్టిర్రు, మన ఓడగొట్టలేదు, ప్రజలు తిరస్కరించారు. పోయి సప్పుడు కాట ఇంట్లో మూసుకేసుకొని పండుకొని మీ పని ఏందో మీరు చేసుకుంటే రెండు మూడేళ్ల తర్వాత అప్పుడేమన్నా బయటకు దుప్పట్ట తలకాయ పెడితే అప్పటికి ఏమన్నా ఉంటే అవకాశం ఉంటుంది మాట్లాడేందుకు. ఇప్పటికిప్పుడు మాట్లాడితే ఎవ్వడు వినడు. ఇంకోటి ఏంటంటే మూడు నెలల్లో నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలలో ఆయనతో పానం పోయే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికలలో ఈ సారు పదహారు కారు ఇదంతా పాత చరిత్ర. అప్పుడే పదహారు లేదు, ఇప్పుడు ఏడుంది? పదహారు కాదు ఆరులు కాదు ఆరిట్ల ఆరిట్ల సగం అని వస్తుంది అనేది డౌటు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల వరకు పార్టీని కాపాడుకుంటే తర్వాత బతికే అవకాశాలు ఉంటాయి. ఈ డ్రామా వేషాలు వేయకుండా నిమ్మలంగా ఇంట్లో కూర్చోవాలని ఈ kcr ఫ్యామిలీకి, ముఖ్యంగా KTRకు ఒక సూచన.